గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఐదవ శ్లోకం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మాం అజమవ్యయం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ అర్జున, నా యోగమాయ యందు నేను అందరికీ గోచరింపను కనుక అజ్ఞానులు నన్ను జన్మరహితునిగా, శాశ్వతునిగా, పరమేశ్వరునిగా తెలుసుకొన జాలరు. అంటే నన్ను జనన మరణ చక్రములో పడి తిరుగువానిగా భావింతురు. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత. పరమాత్ముడు అందరికీ గోచరింపడు. ఆ విషయం స్వామి చెప్తున్నారు. కారణం ఏమిటట? యోగమాయ కారణము. ఏమిటి యోగమాయ అంటే? ప్రకృతిలో కలిసే ఉంటుంది. సత్వ రజ తమో గుణాలతో మిశ్రమించుకొని మాయ ఆవరించి ఉన్నందువలన పరమాత్ముడు మనకి గోచరింపడు. మనం ఎప్పుడూ కూడా సత్వ రజ తమో గుణాలు ఏదో ఒక గుణంతో కలిసి ఉంటాము, గుణ మిశ్రమంతో ఉంటాం. పరమాత్మ ఈ గుణాలకు అతీతుడు, మాయకు అతీతుడు. ఈ మాయ, ఈ యోగమాయ పరమాత్మాధీనంలో ఉంటుంది. స్వామి ప్రయోగించే ఈ మాయ వల్లనే మనం మోహితులమవుతున్నాము. ఆ స్వామిని గమనింపలేకున్నాము, గుర్తించలేకుండా ఉన్నాము, చూడలేకుండా ఉన్నాము. మనం చూడలేకపోతున్నాము అంటే అక్కడ లేనట్ట? కానీ అజ్ఞానులు లేడు అని అంటారు. రాముడు కృష్ణుడు ఎవరు అంటే జనన మరణాలకు లోనయ్యేవారు, శరీరధారులు, శరీరాలు తీసుకున్నవారు. వాళ్ళు కూడా చాలా బాధలు పడ్డారు. వాళ్ళు కూడా రకరకాల కోరికల కోసం అక్కడ లింగాలు ప్రతిష్ఠించారు, ఈ పూజలు చేశారు, ఆ ఉపాసనలు చేశారు. ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎవరు వీళ్ళందరూ అంటే మూఢోయం నాభిజానాది లోకోమాం అజమవ్యయం. మూఢులు అంటే మూర్ఖులు, మందబుద్ధి కలవారు, జ్ఞానము లేనివారు ఇలా మాట్లాడతారు. అప్పుడెప్పుడో కృతయుగంలో హిరణ్యకశిపుడు ఇరవై నాలుగు గంటలు గోల ప్రహ్లాదుడిని దేవుడు ఉన్నాడా ఉంటే చూపించు, ఉన్నాడా ఉంటే చూపించు, లేడు కదా, నాకు కనపడలేదు కదా, మరి నువ్వెందుకు నిరంతరము హరి హరి నారాయణ గోవింద అనేసి ఎప్పుడు ఈ కలవరింత, ఎప్పుడు ఏమిటి వెర్రి, ఏంటి పిచ్చి, హాయిగా తిని తాగి సుఖపడగా. రాక్షస జాతి లక్షణం ఏంటి? తిని తాగి సుఖపడాలి. ఊర్లో వాళ్ళ సొమ్ము, ఊర్లో వాళ్ళ భార్యలని, ఊర్లో వాళ్ళ వస్తువుల్ని ఎత్తుకొచ్చుకోవాలి, బలవంతంగా తెచ్చుకొని మరీ అనుభవించి సుఖపడాలి. ఈ లక్షణాలు లేకుండా ఏమిట్రా నువ్వు ఎప్పుడు చూస్తా కృష్ణ గోవింద నారాయణ అని భగవంతుడు అని తలుస్తూ ఉంటావు, ఎక్కడున్నాడా శ్రీహరి అంటే హిరణ్యకశిపుడి అనుభవానికి లేక రాకపోతే దేవుడు లేనట్టే. అప్పటి నుండి ఇప్పుడు జన విజ్ఞాన వేదిక వాళ్ళు కూడా ఇదే చెప్తారు, దేవుడు లేడు అంటే వాళ్ళ అనుభవానికి రాలేదు, సాధన చేస్తే వాళ్ళ అనుభవానికి వస్తాడు, వాళ్ళు సాధన చేయలేదు, దేవుడు లేడని మొదలు పెట్టేస్తారు. దేవుడు లేడు అని వీళ్ళ నమ్మకం నిజము, దేవుడు ఉన్నాడు అనే వాళ్ళ నమ్మకాలతోటి వీళ్ళకి నిమిత్తం లేదు, అది నిజం కాదు. ఏంటండి ఇది? వీళ్ళలాగే ఆ రోజుల్లో దేవుడు లేడు, ఉంటే నాకు చూపించు అనే హిరణ్యకశిపుడి కోసం కాకపోయినా ఉన్నాడు అని నమ్మిన ప్రహ్లాదుడిని నిజము అని నిరూపించడానికి పరమాత్ముడు స్తంభం దించుకొని వచ్చాడు. ఎంతో కొంత ఆ హిరణ్యకశిపుడు ఎంత దుర్మార్గుడైనా పరమ భాగవతోత్తముడిని కడుపున కన్నాడు. నాలుగు రోజు మరి ఆ కొడుకు ఈ తండ్రితోటే ఉన్నాడు కదా, అట్లా ఏదో రకంగా వీడు మారినా మారకపోయినా కొడుకు సాంగత్యం లభించింది. పోనీ ఆ పుణ్యానికైనా హిరణ్యకశిపుడి కంటికి నరసింహస్వామి వారు కనపడ్డారు. ఈ జన విజ్ఞాన వేదికల వాళ్ళు ఈ దేవుడు లేడు లేడు, అందులోనూ హిందూ ధర్మంలో దేవుళ్ళు లేరు అని అరిచి గొడవ చేసే వాళ్ళకి అసలు ఏనాడైనా సరే ఒక నిమిషమైనా సజ్జన సాంగత్యం లభించిందా? భాగవత సాంగత్యం చేసిన వాళ్ళేనా? భాగవత సాంగత్యం చేయాలంటే కూడా ఎంతో జన్మల్లో పుణ్యం చేసుకుని ఉండాలి. ఊరికి లభిస్తారేమిటి భాగవతులు? అడ్డమైన వాళ్ళందరితో ఎందుకు మాట్లాడతారండి? వీళ్ళు సాధన చేసుకోవద్దా? వీళ్ళు ఏదో చక్కగా భక్తి చేసుకుంటారు, ఏ భగవద్గీత చదువుకుంటారు, విష్ణు సహస్రనామం చేసుకుంటారు. అడ్డమైన వాళ్ళందరితోటి భాగవతులు ఎందుకు వాదిస్తారు? వీళ్ళకి నిజంగా భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవాలనుకుంటే వీళ్ళే భాగవతులను వెతుక్కుంటూ వెళ్ళి చక్కగా వాళ్ళకి ప్రణామం చేసి వినయంతో వాళ్ళని ప్రశ్నిస్తే తెలుసుకోవాలనే జిజ్ఞాస వెళ్లకుంటే చెప్పడానికి బోలెడు మంది భాగవతులు ఉన్నారు భాగవతం చెప్పడానికి, పరమాత్మ నిరూపించడానికి. వీళ్ళకి తిరిగి అక్కడ సోషల్ మీడియాలో దేవుడు లేడు దేవుడు లేడు ఇవన్నీ కట్టుకథలని అరవడానికే సరిపోతుంది సమయం అంతా. ఇంకొక బ్యాచ్ ఉన్నారు, ఉండటానికైతే ఉన్నాడు దేవుడు, రామాది కృష్ణాది రూపాల్లో వచ్చాడు, కానీ ఈయనకి సంపూర్ణంగా మహిమలు లేవు. వీళ్ళకి బ్రహ్మహత్య బాధకాలు చుట్టుకున్నాయి. వీళ్ళు ఈ అవతారంలో ఇంత అందంగా పుట్టడానికి ఇంకో దేవతకు పూజ చేశారు, ఇంకొక దేవతకి ఏదో తపస్సు చేశారు. ఇలాగ అడ్డమైన మాటలు కలగాపలగంగా మాట్లాడతారు. అర్థమవుతున్నాయంటే అర్థమైనట్లే ఉంటాయి, కానీ అక్కడ ఏదో లాజిక్ తర్కం మిస్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. ఇంకొందరు ఉన్నారు, నిద్ర లేస్తే సోషల్ మీడియాలో కనపడతారు. ఏం చెప్తారో తెలుసా? నాకు ఎవరో బాబా కనపడ్డాడు, కల్లో మాట్లాడుతూ ఉంటాడు, మా ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. నేను అమ్మవారి ఉపాసకుడిని, నాకు అమ్మవారు కనపడుతూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది, అర్ధరాత్రి మా ఇంట్లో తిరుగుతూ ఉంటుంది, నా బెడ్రూమ్లోకి వస్తూ ఉంటుంది, మా ఇంట్లో గజ్జలు మోగుతూ ఉంటాయి అమ్మవారు తిరుగుతున్నట్లుగా, అమ్మవారే నాకు కనపడి చెప్పింది అలా చేయమని ఇలా చేయమని. ఒక ఆయన ఉన్నాడు, ఓ పెద్ద ఒక దేవాలయం మీద కట్టించాడు, అందులో తంత్ర పూజలు జరుగుతూ ఉంటాయి. దాని నిండా విగ్రహాలు ఉంటాయి, తాంత్రిక విగ్రహాలు. ఒక్క విగ్రహానికి కూడా అమ్మవారి విగ్రహానికి బట్టలు ఉండవు. ఏమిటి అంటే బట్టలు లేకుండా నగ్నంగా నాకు దేవాలయం కట్టించి నా నగ్నమైన శిల్పాలు దేవాలయం అంతా ప్రతిష్ఠించుకొని నాకు ఇలాగే ఇష్టము అని అమ్మవారు నాకు చెప్పిందని చెప్తాడండి. పరమాత్ముడు ఏం చెప్తున్నాడు భగవద్గీతలో? నేను అందరికీ గోచరించేవాడిని కాదు, మాయా ప్రభావం వలన జనాలు నన్ను ఒక శరీరధారిలాగా ఏదో ఇప్పుడు అవతారం తీసుకున్నాడు, ఇప్పుడు పుట్టాడు, తర్వాత చచ్చిపోయాడు ఇలాగ భావిస్తూ ఉంటారే తప్ప నా యథార్థ తత్వము గోచరించేది కాదు. అది చాలా కష్టము. ఆ మాయను దాటుకొని వచ్చిన వాళ్ళకి ఏదైనా గోచరిస్తుందేమో అని చెప్తూ ఉంటే వీళ్ళేమో సోషల్ మీడియాలో కూర్చొని నాకు దేవుడు కనపడ్డాడు, నాతో అమ్మవారు మాట్లాడింది, నాతో బాబా మాట్లాడాడు, నాతో ఇంకెవరో మాట్లాడారు, ఇదే గోల. జనాలు ఇంకా ఇంకా ఫుల్గా మాయలో ఇరుక్కుపోయిన వాడు అనమాట. వీళ్ళేమో ఆహా ఓహో మహానుభావ గురువు గారు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మిమ్మల్ని ఎలా కలవాలి, నా బాధలు మీతో చెప్పుకోవాలి, ఎలా మొదలు పెట్టేస్తారు. నిజంగా దైవమే సాక్షాత్కరించిన తర్వాత ఇంకా సోషల్ మీడియాలో ఎందుకు, ఇంటర్వ్యూలు ఎందుకు, పబ్లిసిటీ ఎందుకు చెప్పండి? బ్రెయిన్ ఉన్నవారు సరిగ్గా ఆలోచిస్తారు. ఇంకా ఆయన చెప్తున్నాడు స్వామి, నా యోగమాయ అందరిపైన కప్పబడి ఉండటం వలన నా యథార్థ తత్వము గోచరించడము చాలా కష్టము అని చెప్తుంటే యోగమాయ కృష్ణుడు కప్పేసింది, యోగమాయ కృష్ణుడితో భగవద్గీత చెప్పించింది, యోగమాయ ప్రభావం వల్ల కృష్ణుడు అలా చేశాడు ఇలా చేశాడు అని మాట్లాడే పెద్ద మనుషులు ఎక్కువైపోయారు. యోగమాయ నా అధీనంలో ఉంటుంది నేను స్వామి భగవద్గీత అంతా చెప్తూ ఉంటే యోగమాయ అధీనంలో పరమాత్ముడు ఉన్నాడు అనేసి చెప్పే పెద్ద మనుషులు సోషల్ మీడియాలో ఉన్నారు. ఏం చెప్తామని చెప్పండి. ఉపన్యాసాల పేరుతో ప్రవచనాల పేరుతో వక్రీకరించి వీళ్ళకి నచ్చినట్టు చెప్పేస్తారనమాట సోది. అందుకే భగవద్గీత చదవండి అని నేను మొత్తుకునేది. అదంటే విషయము స్వామి ఏం చెప్తున్నాడో తెలుసుకుంటే పరమాత్మ ఏమిటో మనకు అర్థమవుతుంది. ఎవరెవరో చెప్పే కలకాపలక మాట అన్ని విన్నారంటే ఆ కాసేపటికి బాగుంటాయి, తర్వాత ఏమీ అర్థం కాదు. చక్కగా గమనించి ఎవరి భగవద్గీత వాళ్ళు చక్కగా చదువుకోండి, బాగుపడండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.